శ్రీశైల మహాశివరాత్రి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో డి పెద్దరాజు తెలిపారు. యాగశాల ప్రవేశం తర్వాత భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశామన్నారు. ఇరుముడి శివభక్తులకు మార్చి ఒకటి నుంచి మార్చి ఐదు వరకు స్పెషల్ దర్శనం కల్పించబడిందన్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మొత్తం ముప్పై లక్షల లడ్డూ ప్రసాదాలను భక్తులకు అందుబాటులో ఉండే విధంగా ప్రణాళిక, భక్తుల సౌకర్యార్థం నిరంతరం మంచినీటి సరఫరాకు ఏర్పాటు చేయబడ్డాయన్నారు. పలుచోట్ల గల ముప్పై నీటి ట్యాంకులు ఏర్పాటు చేశామన్నారు. క్షేత్ర పరిధిలో పలుచోట్ల ముప్పై నాలుగు ఆర్వో వాటర్ ప్లాంట్లు, క్షేత్ర పరిధిలో నాలుగు వందల యాభై మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేశామన్నారు.
భావనతోటి స్వామివారి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని వారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా హెల్ప్ లైన్ అది ఏర్పాటు చేస్తాము. తర్వాత నా పాతాళ గంగ దగ్గర కూడా స్నానఘట్టాలు అవి ఏర్పాటు చేయటము, జల్లు స్నానాలు కూడా ఏర్పాటు చేయటము, తర్వాత నా గంగా గంగా స్నానఘట్టాల దగ్గర కానీ, తర్వాత నా ఇతర చోట్ల కూడా ప్రత్యేకించి తాత్కాలికమైనటువంటి కేశఖండశాలను కూడా ఏర్పాటు చేయటము, రెగ్యులర్గా ఉండేటట్టు కాకుండా. అలాగే వసతి విషయంలో కూడా ఈ చౌల్ట్రీస్ యొక్క వాళ్ళ యొక్క సహకారం కూడా తీసుకుని ప్రత్యేకమైనటువంటి అలాట్మెంట్ ఇది కాకపోయినా ఇక్కడ ఈ సేవకు చేయటటువంటి సేవ చేయడానికి వచ్చినటువంటి శివ సేవకులు ఇది శివ సేవకులకు కానీ, తర్వాత నా డ్యూటీ చేయడానికి వచ్చేటటువంటి వివిధ శాఖల యొక్క సిబ్బందికి కానీ, తర్వాత వాటితో పాటుగా అది వీళ్ళందరికీ కూడా ఈ కళాకారులకు కానీ, పోలీస్ సిబ్బంది కూడా అదే సంఖ్యలో వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మనకి సమన్వయం చేసుకుంటూ వారికి కూడా వసతి సదుపాయం కల్పించడం జరుగుతుందండి. కాబట్టి భక్తులందరూ కూడా సహకరించి కార్యక్రమం ఇది బ్రహ్మోత్సవాల వైభవపేతంగా జరగడానికి అందరూ కూడా సహకరించవలసిందిగా కూడా కోరుతున్నాము. ముఖ్యంగా మీడియా మిత్రులు ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు కానీ, ఈ ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలు కానీ, బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి విషయాలు కానీ దేశవ్యాప్తంగా కూడా అందరి భక్తులకి తెలిసే విధంగా కూడా ముందు నుంచి కూడా మీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ భక్తులతో మీరు వ్యవహరిస్తున్నారు కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రత్యేకించి కార్యక్రమాన్ని ఈరోజు కార్యక్రమంలో చైర్మన్ గారు, తర్వాత ఇతర ట్రస్ట్ బోర్డు సభ్యులు కూడా హాజరు కావడం అనేది జరిగింది. తర్వాత నా ఇక్కడ ఈరోజు శ్రీగిరి సుందర కరుణారస మందిర్ అనేటటువంటి సీడీ రిలీజ్ చేయడం అనేది కూడా జరిగింది. మన ట్రస్ట్ బోర్డు సభ్యులు విరూపాక్షయ్య గారు ఆయన ఎన్నో పాటలు ఒక ఒక హృదయ స్పందించేటటువంటి విధంగా ఎన్నో పాటలు రాయడం జరిగింది. అలాగే ఈ పాటలు కూడా శివరాత్రికి ఈ బ్రహ్మోత్సవాల్లో రిలీజ్ చేయడం అనేది చాలా ఆనందం కలిగిస్తుంది. కాబట్టి ఈరోజు ఆవిష్కరణ ఇది అనేది జరిగింది సీడీ, కాబట్టి ఇది కూడా చాలా సంతోషం కలిగిస్తుంది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నమశివాయ. ఓం నమశివాయ. శ్రీశైల క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ రోజు నుంచి పదకొండవ తారీఖు వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా అదే ప్రత్యేకించి ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ ప్రత్యేకించి ఉత్సవాలు అంటే శ్రీశైల క్షేత్రం అనేది దేశ స్థాయిలో ఆ, భూమండలానికే నాభి కేంద్రంగా ఉన్నటువంటి క్షేత్రం. అలాగే శక్తిపీఠం ఆ, తర్వాత నా ఆ, జ్యోతిర్లింగం రెండు కూడా ఒకే ప్రాంగణంలో ఉన్నట్టు ఉన్నటువంటి దివ్యక్షేత్రం కాబట్టి ఆ, దేశం నలుమూల నుంచి కూడా వే- లక్షలాది మంది భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తారు. గత సంవత్సరం యొక్క అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువ మంది భక్తులు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు కూడా ఆ, భక్తులకి అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఈ- ఈరోజు ఆ, గణపతి పూజ, చండీశ్వర పూజ, ఆ, కంకణ దారంతో ఈ ఉత్సవాలకి ప- ప్రారంభ అంకురార్పణ అవి చేయటం, ప్రారంభోత్సవం చేయటం అనేది జరిగింది. అలాగే సాయంత్రం ఏడు గంటలకి ధ్వజార ధ్వజారోహణతో కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది. అలాగే పదకొండు రోజుల పాటు ఆ, ప్రతిరోజు కూడా గ్రామోత్సవం కానీ ఇతర కార్యక్రమాలు, ప్రభోత్సవం కానీ కార్యక్రమాలు అవి నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఉమ్, ఆ, ఈ ప్రముఖ దేవాలయాల నుంచి ఆ, పట్టు వస్త్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా ఆ, భక్తి శ్రద్ధలతో కార్యక్రమం కూడా ప్రతిరోజు కూడా ఉంటుంది. ఆ, అలాగే ఆ, భక్తుల యొక్క రద్దీని దృష్టిలో పెట్టుకొని సకల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఎండ యొక్క తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకించి మంచినీటి సదుపాయం కల్పించడం కానీ, భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం కానీ, తర్వాత నా దాతల యొక్క సహకారంతో అన్నప్రసాద వితరణ, అడవి మార్గంలో వచ్చేటటువంటి భక్తులకి ఆ, అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు, మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత మంచినీటి సదుపాయం కల్పించడం కానీ, ఆ, అవసరమైనటువంటి ఇతర అన్నప్రసాద వితరణ కానీ ఇవన్నీ కూడా చలువ పందలు ఏర్పాటు చేయడం అనేది కూడా జరుగుతుంది. ఆ, క్షేత్రం అంతా కూడా విద్యుత్ దీపాలతో అలంకరణ చేయడం అనేది సాంప్రదాయబద్ధంగా ఆ, మామిడి తోరణాలతోటి, తర్వాతన అరటి మొక్కలు ఇవన్నీ కూడా సాంప్రదాయ సాంప్రదాయకత ఉట్టిపడే విధంగా కూడా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అన్ని ఆ, అన్ని ఆ, శాఖల యొక్క సమన్వయంతో ఈ కార్యక్రమాలు సమన్వయం చేసుకుంటూ కూడా ఆ, ముందుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క సహకారంతో అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ కల్పించడం జరుగుతుంది. అలాగే ఆ, సాంప్రదాయ ముఖ్యంగా మూడు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆ, అంటే సాంప్రదాయంగా ఎ- ఎప్పుడు ఉండేటటువంటి ఆ, వేదికతో పాటుగా అమ్మవారి దేవాలయం వెనుక వైపున ఉండేటటువంటి వేదికతో పాటుగా పుష్కరం దగ్గర, తర్వాతన ఆ, శివదీక్ష శిబిరాల దగ్గర కూడా వేదికలు ఏర్పాటు చేసి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా, సంగీత కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించడం కూడా జరుగుతుందండి. ఆ, ముఖ్యంగా ఈ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఆ, అందరికీ కూడా మంచినీటి సదుపాయం కల్పించడం, క్యూ లైన్లు అవి ఏర్పాటు చేయడం, క్యూ లైన్లో కూడా అన్ని సదుపాయం కల్పించడం, తర్వాతన ఆ, ఈ ఈ కంపార్ట్మెంట్స్లో కూడా ఉచిత ఆ, ప్రసాద వితరణ, మంచినీటి సదుపాయం, తర్వాత ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. కూలర్స్ అవి ఏర్పాటు చేస్తున్నాము. ఆ, తర్వాత నా చలువ పందులు అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా శివదీక్ష ఆ, ఆ, చేసేటటువంటి స్వాములకి, ఆ, ఇరుముడి ఆ, సమర్పించేటటువంటి స్వాములకి ప్రత్యేకమైనటువంటి దర్శనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఐదో తారీఖు వరకు కూడా మాత్రమే స్పర్శ దర్శనాలు కేవలం ఆ, శివ స్వాములకు మాత్రమే ఉంటాయి. ఈ ఒకటో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు కూడా అన్ని ఆ, సేవలు, ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఆరో తారీఖు నుంచి మిగతా అందరికీ కూడా స్పర్శ దర్శనం అనేది ఉండదు. ఈ ఐదో తారీఖు వరకు మాత్రమే స్పర్శ దర్శనాలు శివ శివస్వాములకు మాత్రమే ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా ఎనిమిదో తారీఖున ప్రత్యేకమైనటువంటి ఆ, అది శివరాత్రి ఆ, లింగోద్భవ దర్శనం తర్వాత ఆ రోజు ఆ, పాగాలంకరణ, ఏ క్షేత్రంలో లేనటువంటి ప్రత్యేకత ఇక్కడ పాగాలంకరణ ఆ, కార్యక్రమం అనేది ఉంటుంది.
ఆ, రాత్రి ఎనిమిదో తారీఖు రాత్రి పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా పాగాలంకరణ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఎనిమిదో తారీఖు రాత్రి ఆ, నాగులకట్ట దగ్గర పన్నెండు గంటల నుంచి కళ్యాణోత్సవం అనేది వైభవపేతంగా నిర్వహించడం అనేది జరుగుతుందండి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని స్వామి అమ్మవారి యొక్క కృపా కటాక్షాల పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే ఈ క్షేత్రానికి సంబంధించి ఎంతో మంది విఐపీలు కూడా వస్తారు కాబట్టి వారికి కూడా అసౌకర్యం కలగకుండా, అలాగే ముఖ్యంగా సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ముఖ్యంగా రెండు వందల రూపాయల టికెట్, ఐదు వందల రూపాయల టికెట్ను ఏర్పాటు చేయడం, తర్వాత ఉచిత ఫ్రీ లైన్ అది ఒకటి, తర్వాత వికలాంగులకి ఆ, వా- వాటితో పాటుగా చిన్నపిల్లలకి, తర్వాత వృద్ధులకి కూడా ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్ అవి ఏర్పాటు చేసి వారికి కూడా సౌకర్యవంతంగా దర్శనాలు అయ్యేటటువంటి విధంగా కూడా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుందండి. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని, అలాగే శివ సేవకుల యొక్క సహకారం కూడా తీసుకొని ఆ, వారి యొక్క సేవలు కూడా ఇక్కడ వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. ఆ, ముఖ్యంగా మెడికల్ క్యాంప్స్ కూడా అధికంగా ఏర్పాటు చేసి మెడికల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడ ఇవన్నీ కూడా సమాచారాన్ని కూడా భక్తులందరికీ అందించడం జరుగుతుంది. గత సంవత్సరం కంటే ఎక్కువగా అన్ని వసతులు కూడా ఒక ట్వంటీ పర్సెంట్ అదనంగా మనం కూడా ఏర్పాటు చేస్తున్నాం. గత సంవత్సరం ఆరు లక్షల మంది పైగా పదకొండు రోజుల పాటు దర్శనానికి వచ్చున్నారు. ఈ సంవత్సరం ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా పదకొండు రోజుల పాటు ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాము. అలాగే శివరాత్రి రోజునే లక్ష యాభై వేల వరకు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎవరికి అసౌకర్యం కలగకుండా కూడా శీఘ్రగతిన దర్శనం అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. భక్తులన్నీ.